Hi my dear investors, welcome to my channel MORAS Real Estate A P. మనం చూస్తున్నది ఆకునూరు సర్కిల్ హైవేకి అతి దగ్గరలో లాంచ్ చేయబోయే ప్రాజెక్ట్ చూడబోతున్నాం. శ్రీ భ్రమరా టౌన్షిప్ వారు మరో ప్రాజెక్టుతో మన ముందుకు రాబోతున్నారు. జూన్ పదో తారీఖున ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నారు. కంకిపాడు టోల్ గేట్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, అలానే ఆకునూరి ఊరు దగ్గర నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నారు. చూస్తున్న ప్రాజెక్టు ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్. మొత్తం యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నారు. ఈ రూట్ నుంచి మనకు కుందేరు, గుడివాడ, గన్నవరం వెళ్ళటానికి రూట్ ఫెసిలిటీ ఉంది. మన ప్రాజెక్ట్లో open plots, simplex houses, duplex houses, villas construction చేసిస్తారు. ప్రీవియస్గా ఒక వీడియో ఈ ప్రాజెక్ట్ గురించి తీయడం జరిగింది. మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను. కంకిపాడు నుంచి మన ప్రాజెక్ట్లోకి రూట్ ఫెసిలిటీ, అలానే ప్రాజెక్టులోకి ఎలా రావాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్ క్లిక్ చేసి చూడగలరు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకి కొత్త ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి మీ సహాయ సహకారాలు కావాలి. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయడానికి కొన్ని రీజన్స్ చూద్దామండి. కంకిపాడు టోల్గేట్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, అవుటర్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో, ఉయ్యూరుకి టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ అందుబాటు ధరలో ఉండబోతున్నాయి. ఈ ప్రాజెక్ట్లో మనకు ఏపీసీఆర్డీఏ ఎమ్యూనిటీస్ చూద్దామండి. Entire project seven feet compound wall ఇస్తారు, సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తారు, వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తారు. అలానే కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ కూడా ఇస్తారు. వాకింగ్ అండ్ జాగింగ్ ఏరియాస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. ఎల్డర్ సీటింగ్ ఏరియా కూడా ఇస్తారండి ఈ ప్రాజెక్ట్లో. ఈ ప్రాజెక్టుకు అతి దగ్గరలోనే చాలా ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. మన శ్రీ భ్రమరా వారు ప్రీవియస్గా ఈడుపుగల్లులో ప్రాజెక్ట్ వేశారు, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. మొత్తం ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్టు. అలానే బ్యాంకర్స్ కాలనీ, రిగాల్ సిటీ పోరంకిలో టూ ప్రాజెక్ట్స్ ఇచ్చారు, అవి కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. మన శ్రీ భ్రమరా వారు అందరిలాగా ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ వేయకుండా హౌసింగ్కి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కేటాయించడం జరుగుతుందండి. హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు కంపెనీ తరఫున. దానివల్ల మిగతా ప్రాజెక్ట్స్తో కంపేర్ చేసుకుంటే డెవలప్మెంట్ చెందడానికి చాలా ఛాన్స్ ఉన్న ప్రాజెక్ట్స్ మన వాళ్ళు లాంచ్ చేస్తారండి. శ్రీ భ్రమరా అంటే క్వాలిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. లొకేషన్ వైజ్గా కూడా మేజర్ ఏరియాస్ అన్నిటికీ నియర్ బై మన వాళ్ళు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకు అతి దగ్గరలో బందర్ రోడ్డు ఉంది. బందర్ రోడ్డు వచ్చేసి సిక్స్ లైన్గా శాంక్షన్ అయిందండి. మనకు పోర్టు వర్క్ కూడా ఈ రోడ్డు ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ ల్యాండ్గా కనిపిస్తుందండి. మనకు కొంచెం డెవలప్ చెందాక ఈ ప్రాజెక్ట్లో మంచి ఎమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఏపీసీఆర్డీఏ ఎమ్యూనిటీస్ అంటే చాలా నీట్గా ప్రొవైడ్ చేస్తారు మన వాళ్ళు. ప్రాజెక్ట్ స్టార్టింగ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల రేటు అందుబాటులో ఉంది. అలానే మనకు కావాల్సిన కార్నర్ బిట్స్ ఈస్ట్ ఫేసింగ్ అవైలబుల్గా ఉంటుందండి. త్వరపడండి, ఈ ప్రాజెక్టు చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవడానికి అవకాశం ఉంది. For more details please contact my number. Thank you.